ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం. ఎందుకంటే ఏదైతే ఈరోజు మైనార్టీల పైన కష్టాలు వచ్చినాయో ఈ కష్టానికి మరొక తూరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు అడుగులు ముందుకే వచ్చి మరీ కోర్టులో మన ఏదైతే వక్ఫ్ బిల్ పైన వ్యతిరేకంగా అప్పీల్ చేయడం జరిగింది. సో గమనిస్తే ఎప్పుడే కానీ డే వన్ నుంచి కూడా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, మన రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి ఒకటే మాట చెప్తున్నారు, మైనారిటీలకి ఏ కష్టం వచ్చినా ఏది ఉన్నా కానీ ఎప్పుడు నేను ఉంటాను అని చెప్పేసి. ఈరోజు నేను ఇదే సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే అడుగుతున్నాను, మీరు రంజాన్ నెలలో రంజాన్ మాసంలో ఖర్జూర్ తిని నమ్మకం చెప్పారే మైనార్టీలకి, మీ నమ్మకానికి ఈ ద్రోహంగా కనబడుతుంది ప్రతి ఒక్క మైనార్టీకి. అంటే మీరు చెప్పిండే మాటలు, మీరు చెప్పిండే స్టాండ్ మీరు తీసుకోలేకపోతున్నారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ స్టాండ్ అయితే చెప్పిందో మేము మైనార్టీలకి ఖచ్చితంగా ఉంటామని మైనార్టీల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఈరోజు ముష్తాక్ మౌలానా గారు చెప్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభలో అనుకూలంగా ఓటేస్తారు అని చెప్పేసి చెప్తున్నారు. దీనికి నేను ఒకటే చూపిస్తున్నాను.
Opportunity to participate in a very crucial legislation that is having potential to change the fate and faith of course of our Muslim brothers and sisters. We are very citizens of the country, faith and I mean to say, faith on the institution of Parliament and Constitution of India, sir. Concerns of Muslim community and constitutional violations, sir. Sir, let us not forget the voice of countless Muslims across India represented by bodies like All India Muslim Personal Law Board and Jamaat-e-Islami Hind, who have expressed their deep concerns. Their pleas, however, have not met with indifference. This bill does not address their grievances. Instead, it threatens to undermine the constitutional property rights of Muslims and interfere in religious affairs, thus
అలాగే నేను ఇంకోటి చెప్పేది ఏంటంటే, ఈరోజు మా నమాజ్ చదివించే ప్రతి ఒక్క హాఫీజ్ సాబ్ అయితేనేమి, ఆలిం అయితేనేమి, ముఫ్తీ అయితేనేమి ఈరోజు రోడ్డు పైన వచ్చే పరిస్థితి ఒక తూరి కూటమి ప్రభుత్వం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మా మైనార్టీలు ప్రతి ఒక్కరు బయటికి వచ్చి మాట్లాడేది వేరు, కానీ ఈ హాఫీజ్ సాబ్ కానీ ముస్లిం ఏదైతే ముత్తలీలు కానీ లేదా ఆలిం అయితేనేమి అలాగే ముఫ్తీ అయితేనేమి వాళ్ళ క్యాడర్ డిఫరెంట్. వాళ్ళు బయటికి వచ్చి ఈరోజు మా పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పి ప్రతి ఒక్కరూ బాధపడుతున్నాం. ఈరోజు ఖచ్చితంగా అయితే ఇప్పుడే కాదు, గతంలో ఎప్పుడే కానీ చంద్రబాబు నాయుడు గారు మైనార్టీల పైన ఖచ్చితంగా ప్రేమ లేదు. ఇది కేవలం రాజకీయంకి ఫస్ట్ ఉంటారు కానీ ఎక్కడే కానీ న్యాయం ఒక మైనార్టీకి జరిగిందనేసి ఎక్కడా కనిపించడం లేదనేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీలకి ఎప్పుడు నాలుగు అడుగులు ముందుకుండి ఎప్పుడు మైనార్టీలు ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా ముందుంటామని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.